ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆత్మీయ తండ్రి గారికి ఏప్రిల్ 7వ తారీఖున మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చింది 23 సంవత్సరాల క్రితం. అది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత వెస్లీ గారి యొక్క అమ్మమ్మ గారు మేరీ రాఘవమ్మ గారికి దేవుడు ఒకరోజు స్వరం ద్వారా మాట్లాడారంటే, ఏమనంటే ఏప్రిల్ 7 మర్చిపోవద్దు అని చెప్పారంట. ఏప్రిల్ 7 మర్చిపోవద్దు. ఏంటి ఏప్రిల్ 7? ఆత్మీయ తండ్రి గారికి దేవుడు ఇంకొక జీవితం ఇచ్చినా, ఒకవేళ ఆ రోజు ఆత్మీయ తండ్రి గారు బ్రతికుండకపోయింటే కుటుంబం ఇట్లా ఉండేది కాదు, ఈ సంఘం ఇలా ఉండేది కాదు, ఈ సేవ ఇలా ఉండేది కాదు. దేవుడు ఆ రోజు చెప్పిన మాటని ఇప్పటికీ జ్ఞాపకం పెట్టుకుంటాం. ఏప్రిల్ 7 అందరం బిజీ అయిపోయాం, ఎవరెక్కడ ఉంటున్నాం కూడా తెలియట్లేదు. కానీ we make sure we all come together. ఆత్మీయ తల్లిదండ్రులు షకినా గ్లోరీ గారి కుటుంబం, పాలిమాన్యుల్ గారి కుటుంబం, మా కుటుంబం అందరం కలిసి ఆ రోజు ఖచ్చితంగా దేవుని కృతజ్ఞత చెల్లిస్తామండి. ఎందుకంటే 23 సంవత్సరాల క్రితం నువ్వు చేసిన ఆ కార్యమయ్యా, నువ్వు ఇప్పటికీ సజీవు లెక్కలో నీ దాసు నుంచో మేము మర్చిపోం. 23 సంవత్సరాలంటే అయిపోయిందండి, ఎప్పుడో అయిపోయింది. మనకు 1 ఇయరే ఫ్రెష్ కదండి. ఏదైనా జరిగితే 1 ఇయర్ గుర్తు పెట్టుకోవడం చాలా కష్టం, ఇంకా ఆ తర్వాత మళ్ళీ గుర్తుండదు. దేవుడు చేసిన కార్యములను, ఆయన క్రియలను జనములలో ఆయన క్రియలను ప్రచురము. నాకు దేవుడు ఎప్పుడైనా ప్రేరేపణ ఇస్తూ ఉంటే నా జీవితంలో చేసిన కార్యాల గురించి నేను చెప్తానండి ఖచ్చితంగా. కొంతమంది అనొచ్చు, ఆమె లైఫ్లో చేసింది ఎందుకు చెప్తుంది, ఎవరో గురించి కాదు, నాకు చేసింది నేను చెప్తా. ఎందుకంటే I have experience the goodness of God. నేను దేవుని మంచితనాన్ని అనుభవించా, నేను చెప్పుకుంటానా దేవుడు నాకు చేసిన కార్యాల గురించి? నువ్వు చెప్పుకుంటున్నావా? నీకు సమయం వచ్చినప్పుడు, నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు నీ తోటి వారితో పంచుకోగలుగుతున్నావా? ఇతరులకు వివరించగలుగుతున్నావా? చాలామంది నన్ను కలిసి వారి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్పుకుంటూ ఉంటారు, వారి అనుభవాలు చెప్పుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వింటాను నేను. విన్న తర్వాత వారికి ఒక మాట చెప్తా, మీ పేరు మీ ఊరు చెప్పను కానీ మీ సాక్ష్యము ఇతరులను బలపరుస్తుంది అంటే నేను ఖచ్చితంగా స్టేజ్ మీద చెప్తానండి. మీ పేరు చెప్పను, మీ ఊరు చెప్పను, కానీ మీ సాక్ష్యాన్ని మాత్రం ఎక్కడో ఒక దగ్గర దేవుడు నాకు ప్రేరేపణ ఇచ్చిన దగ్గర చెప్తాను. ఎందుకంటే దేవుడు మీకు చేసిన మేలు ప్రజలలో, జనములలో వివరించబడాలి. అది అప్పుడే ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించినట్లు, నిజంగా మనము గ్రాటిట్యూడ్ చూపించినట్లు. ఎప్పుడంటే మనం వివరించినప్పుడే జనములలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Thanks giving. 107వ కీర్తన మొదటి వచనం కూడా ఒకసారి చదువుకొని లాస్ట్ పాయింట్కి వెళ్ళిపోదాం. చూడండి, సమయం అయిపోతుంది. 107వ కీర్తన మొదటి వచనం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎప్పుడు మన హృదయంలో ఇది రింగ్ అవుతూనే ఉండాలి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము, ఆయన కృప నిత్యము, నిత్యము ఉండే కృప. కృతజ్ఞతాస్తుతులు కూడా నిత్యము చెల్లిస్తూనే we should keep continually giving thanks to the Lord in all circumstances. అన్ని పరిస్థితుల్లో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే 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 ఉండాలి. హల్లెలూయా. ఆఖరి అంశం చెప్పి ముగిస్తాను. ఏ అంటే ఏం చెప్పానండి? అడోరేషన్. సి అంటే కన్ఫెషన్. టీ అంటే thanks giving.